మామూలుగా చంద్రబాబు నాయుడు గారు ఈ లడ్డు అనే అంశాన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పైన తోసేసి రాజకీయంగా పూర్తి స్థాయిలో లబ్ధి చేకూర్చుకోవాలనుకున్నాడు. ఎటువంటి విచారణ ముందు ఆదేశించకుండా, తర్వాత ఏది పడితే అది అలిగేషన్ చేసుకుంటూ, ఎవరి చేత పడితే వాళ్ళ చేత ప్రెస్ మీట్లు పెట్టించి, టీడీపీ ఆఫీస్ నుంచి ఇదిగో ఆధారాలు అని చెప్పి ఆ ఎన్డీడీబీ రిపోర్ట్ ఒకటి తీసుకొచ్చి పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒక రాజకీయ గేమ్లాగా ఆడాలని చూసుకున్నాడు. కానీ ఈ కోర్టులని సిట్ అని ఇంత దూరం వెళ్ళాలని అయితే ఫస్ట్ అయితే అనుకున్నట్టుగా అయితే భావించట్లా, ఆయన కూడా భావించినట్లేరు. అంటే పూర్తిగా మనకు అర్థమైన సినారియో ప్రకారం, ఎందుకంటే ఆయన ప్రకటించింది సెప్టెంబర్ 19th, ఆయన సిట్ వేసింది ఎప్పుడు 26th or 27th. ఈ లోపే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ కూడా పెట్టాడు. పెద్ద పెద్ద చర్చనీయాంశం అయింది. భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రమాణం చేశారు. తర్వాత సుప్రీంకోర్టులో సుబ్రహ్మణ్య స్వామి గారు ఎంటర్ అయ్యారు, వైవి సుబ్బారెడ్డి గారు పిటిషన్ వేశారు, సుబ్రహ్మణ్య స్వామి గారు పిటిషన్ వేశారు, కొంతమంది జర్నలిస్టులు వేశారు. ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మాత్రం ఇవన్నీ జరిగాక సిట్ అనేది వేసింది. అంటే మేము ఏదో చేస్తున్నామని చూపించడం కోసం, అంతకు మించి ఇంకేం చేయలే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పట్టు వదలని విక్రమార్కుడిలాగా పూర్తి స్థాయిలో దీన్ని ఎట్టి పరిస్థితుల్లో రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారు వాడుకున్నాడు. ఎందుకంటే ఇది బట్ట కాల్చి మొఖాన వేసే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు అన్ని విమర్శలతో పాటు దీన్ని కూడా ఒకదాన్ని వేసేది ఏదో చేద్దాం అన్నట్టు చేశారు తప్పితే పూర్తి స్థాయిలో ఇది జనాలకు తెలిపించాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు భుజానికి ఎత్తుకొని దీనిపైన సపరేట్గా 2 సార్లు ప్రెస్ మీట్ పెట్టి అది పూర్తిగా కూలంకుషంగా ప్రతి అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావిస్తూ ఈవో గారు ఏమన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, ఆ ఎన్డీడీబీ రిపోర్ట్ సంగతి ఏంటి, లేకపోతే మనం ఎక్కడెక్కడ గతంలో టెస్ట్ చేపిస్తూ ఉంటాం, తిరుపతిలో టెస్టింగ్కి ఎన్ని ల్యాబ్స్ ఉన్నాయి, లేకపోతే అసలు ప్రాసెస్ ఏంటి, మనం ఒక టెండర్ ప్రక్రియ ఎలా సాగిద్ది, ఎన్నాళ్ళు సాగిద్ది, ప్రతి అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించి ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఈత జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ ఎప్పుడైతే పెట్టి పూర్తి స్థాయిలో జనాలకు వాస్తవం తెలియజేయటం చెప్పాడో అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారి మైండ్ సెట్ అనేది కొద్దిగా మారిపోయి పూర్తిగా ఈ లడ్డు పైన దుష్ప్రచారం చేయటం తగ్గించి ఆయన మాట్లాడటం తగ్గించాడు. పవన్ కళ్యాణ్ గారు ఆ జగన్మోహన్ రెడ్డి గారిని మేము తప్పని లేదండి, ఆయనే మేమేం తప్పేం అనలేదు కదా, ఇది టీటీడీ వాళ్ళు ఏదో జరిగింది అది ఇదని ఆయన. ఇంకో పక్క చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని లాగి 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 ఇంక పెద్ద చేసుకోవడం ఎందుకని చెప్పి సైలెంట్ అయిపోయి డిక్లరేషన్ అనే ఫామ్ ఇంకోటి చేసుకొచ్చి అది చేసి ఇది చేసి ఏదో వెళ్ళిపోయాడు. అది ఆ తిరుపతికి ఇంకంతవరకు బ్రేక్ వేసినా సుప్రీంకోర్టులో మాత్రం ఈ విచారణ అనేది కొనసాగాక చంద్రబాబు నాయుడు గారు సిట్టు విచారణ మళ్ళీ బ్రేక్ వేశాడు. బ్రేక్ వేసాక మనందరం ఏమనుకున్నాం, ఏం జరిగింది చంద్రబాబు నాయుడు గారిని చూస్తుంటే రాత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యల్ని ధిక్కరించినట్టుగా మాట్లాడాడు. సుప్రీంకోర్టులో మాట్లాడిన దానిపైన పురంధేశ్వరి గారు అలాగే మాట్లాడారు. ఇవన్నీ చూశాక ఆధారాలు లేకుండా ఎవరైనా ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వాళ్ళు మాట్లాడతారు, ఆధారాలు లేకుండా ఎలా మాట్లాడతారని చెప్పి సామాన్యులు మనం కూడా పెద్ద ఎత్తున దీని మీద క్వశ్చన్ చేయడం జరిగింది. ఇక సుప్రీంకోర్టులో ఈ తీర్పు నాకైతే జగన్మోహన్ రెడ్డి గారు అయితే పట్టు వదలకుండా దీన్ని ఇంతవరకైనా తీసుకొచ్చాడు అనిపించింది నాకు. ఈ సిట్ కంటే సిబిఐ వాళ్ళిద్దరు, సిట్ వాళ్ళు ఇద్దరు, ఎఫ్ఎస్ఎస్ఏఐ వాళ్ళు, ఎఫ్ఎస్ఎస్ఏఐ వాళ్ళు నిపుణులు ఒక ఆయన ఉంటాడు. పూర్తిగా ఈ కమిటీ వేసి స్వతంత్ర దర్యాప్తుకి సిబిఐ డైరెక్టర్ సూపర్విజన్లో జరిగిద్ది ఇదంతా. ఇదంతా పూర్తిగా చూస్తే ఇంత దూరం రావడానికి జగన్మోహన్ రెడ్డి గారే కారణం కదా. నా వరకైతే నేను అలాగే మాట్లాడుతున్నా. ఎందుకంటే ఇంత దూరం రావడానికి జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఫస్ట్లోనే ఇది ఏముందిలే రాజకీయ బ్లేమింగ్ అని చెప్పి పూర్తిగా వదిలేసి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు. అంటే ఇక్కడ ఏం జరగలేదని చెప్పి పూర్తిగా ప్రతి ఒక్కరు బిలీవ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద ఇంత దూరం పోరాటం చేయబట్టే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం భయపడిపోయింది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మాట మార్చి ప్రాయశ్చిత్త దీక్ష కాస్త గతంలో ఈ దాడులు జరిగి సనాతన ధర్మం అట్టయిపోయింది ఎట్టయిపోయింది అని చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ చేయడం మరి గారు ఈ లడ్డు పైన. కానీ ఇప్పుడు ఈ సిట్ విచారణ క్యాన్సిలేషన్ అయిపోయి పూర్తిగా సిబిఐ ఏదైతే వాళ్ళ సూపర్వైజన్లో స్వతంత్ర దర్యాప్తు అనేది పెట్టడం కొంతవరకు గుడ్డిలో మెల్లంట్లో కొంతవరకు మెరుగే. అంటే నా దృష్టిలో చంద్రబాబు నాయుడు గారికి షాక్ అనే మాట్లాడతా. Because ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నాడు, సిట్టు విచారణ మీద పూర్తి స్థాయిలో నమ్మకం జనాలకు కలిగించలేకపోయాడు. జనాలతో పాటు కేంద్ర ప్రభుత్వానికి లేకపోతే కోర్టులకు కూడా నమ్మకంగా చెప్పలేకపోయాడు. ఇదిగో మేము ఈ స్టెప్స్ తీసుకుంటున్నాం, మేము ఇలా చేయాలనుకుంటున్నాం, మా డైరెక్షన్ ఇలా ఉంటుంది, మా విధానాలు ఇలా ఉంటాయి అని చెప్పి సిద్ధార్థ లూథ్రా గారి ద్వారా లేకపోతే ముకుల్ రోహత్గీ గారి ద్వారా వాళ్ళ ద్వారా చెప్పించాలి. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నం అక్కడ ఫెయిల్ అయిపోయింది. అంటే నమ్మకం అక్కడ కోల్పోయినట్టు. సుప్రీంకోర్టులో వీళ్ళు చెప్పలేకపోవటం అంటే వీళ్ళు ఏమి చర్యలు తీసుకోవట్లేదు, ఏదో సిట్ అని తూతూ మంత్రం చేయాలని భావించారని చెప్పి సుప్రీంకోర్టు కూడా భావించి వీళ్ళనిద్దరిని, సిబిఐ వాళ్ళని ఇద్దరిని, తర్వాత ఎఫ్ఎస్ఎస్ఏఐ వాళ్ళని, ఆ నిపుణుని ఒకరిని తీసుకొచ్చి స్వతంత్ర కమిటీ పెట్టించి పూర్తి స్థాయిలో దీని మీద రాజకీయ జోక్యం అనేది లేకుండా చేయాలని సుప్రీంకోర్టు భావించడం నా దృష్టిలో అయితే చంద్రబాబు నాయుడు గారు షాక్ అని నేను చెప్తాను. ఎందుకంటే because supreme court కూడా భావిస్తేనే కదా అంత దూరం తీసుకొచ్చేది. దీని మీద ఇంత దూరం సుప్రీంకోర్టు కూడా భావించిన నమ్మకం లేకే కదా భావించి పూర్తి స్థాయిలో స్వతంత్రంగా దర్యాప్తు అనేది తీసుకురావడం అది సక్సెస్ అనేది నేను భావిస్తాను. జగన్మోహన్ అది తర్వాత వాళ్ళు ఏ డెసిషన్ తీసుకుంటారో ఆ తీరు ఎలా దాని మీద మనం అప్పుడు విమర్శించవచ్చు. అంటే దాని మీద ఎలా ఏ డైరెక్షన్ వెళ్ళింది ఇదని. ఇంతవరకు రావడానికైతే జగన్మోహన్ రెడ్డి గారు కారణం. జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్లోనే పూర్తి స్థాయిలో రెండుసార్లు ప్రెస్ మీట్లు పెట్టకుండా, భూమన కరుణాకర్ రెడ్డి గారు పోరాటం చేయకుండా, వైఎస్ఆర్సీపీ శ్రేణులు పూర్తి స్థాయిలో దీని మీద బలంగా పోరాడి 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 వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టు దాకా వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామి గారు ఎంటర్ అయ్యి ఇంత పోరాటం చేస్తే ఇంత దూరం తీసుకొచ్చింది నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం. జగన్మోహన్ రెడ్డి గారు గట్టి నిలబడబట్టి ఈ రోజు ఇంత దూరమైన వచ్చింది. నా ఉద్దేశంలో అయితే ఆ విచారణ తర్వాత ఎట్లయినా రాని దాని మీద మనం అప్పుడు డిబేట్ పెట్టవచ్చు. ఇంత దూరం రావడానికి అయితే కారణం జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఈ విషయంలో అయితే గట్టి నిలబడ్డాడు, సక్సెస్ అయ్యాడని నేను భావిస్తాను. దీని తర్వాత వాళ్ళ విచారణ తీరుతెన్నులు ఎలా ఉన్నాయి అనేది దాని మీద మనం అప్పుడు డిబేట్ పెట్టి మాట్లాడవచ్చు. ఇంత దూరం చంద్రబాబు నాయుడు గారు అయితే వస్తాడు అని నేను అనుకోలేదు. ఇంత దూరం వస్తుందని ఆయన కూడా భావించలే, ఎవరు భావించలే, వచ్చేసింది. దీని తర్వాత ఇప్పుడు పూర్తి స్థాయి విచారణ మీద మనం మాట్లాడవచ్చు, ఏంటి ఏంటి ఇది అని చెప్పి.